గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను doctor A Yedukondalarao, principal, Siddhartha medical college మాట్లాడుతున్నానండి. ఈ ఈరోజు యాక్చువల్గా ఏంటంటే ఇవాళ కొన్ని దినపత్రికల్లో సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ జరిగినట్టు న్యూస్ రావటం జరిగింది. సో ఆ విషయం మీద నేను మీతో మాట్లాడుతున్నానికి ముందుకు వచ్చానండి, మీడియా ముందుకి. విషయం ఏంటంటే, సిద్ధార్థ మెడికల్ కాలేజీలో గత మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి anti ragging measures with committee రూపంలో యాంటీ ర్యాగింగ్ కమిటీ, అలాగే ప్రతిరోజు సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్సు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయటం, హాస్టల్స్ ఇన్స్పెక్ట్ చేయటం, అలాగే హాస్టల్స్ దగ్గర క్యాంపస్లో యాంటీ ర్యాగింగ్ ప్రివెంటివ్ మెజర్స్ అంటే ఏదైనా ప్లేకార్డ్స్ కానీ లేకపోతే హోర్డింగ్స్ కానీ పోస్టర్స్ కానీ అంటించడం జరిగిందండి. అలాగే నేను కూడా యాజ్ అ ప్రిన్సిపల్గా ఎవ్రీడే నేను హాస్టల్కి వెళ్ళి రౌండ్స్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. అలాగే పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి కొత్త పిల్లలు వాళ్ళకి సపరేట్గా ఒక బ్లాక్ కేటాయించడం జరిగింది. ఆ బ్లాక్లోనే పిల్లల్ని ఉంచుతున్నాము. అటు గేటు ఇటు కూడా గేటు పెట్టి మేము ఒక సెక్యూరిటీ పర్యవేక్షణలో కూడాను పిల్లల్ని మేము పర్యవేక్షిస్తున్నాము. అలాగే ఏంటంటే వాళ్ళు ఏదైనా మెస్కి వెళ్ళినా కానీ లేకపోతే ఇంకేదైనా క్లాస్కి వచ్చినప్పుడు కూడాను సెక్యూరిటీ వాళ్ళ కవర్లోనే వాళ్ళు క్లాస్కి వస్తున్నారు, మెస్కి వెళ్తున్నారు. నేను కూడాను ఫ్రీక్వెంట్గా హాస్టల్కి వెళ్ళి మెస్సుకు కూడా వెళ్ళి మెస్సు జరి తినే టైంలో వాళ్ళకి ఏమైనా ర్యాగింగ్ జరుగుతుందో కూడా అబ్జర్వ్ చేస్తూ ఆ పిల్లలతో కూడా నేను స్పెండ్ చేసి మళ్ళీ వాళ్ళు తిరిగి రూమ్కి వెళ్ళేదాకా కూడా మేము నేను ఆ పర్యవేక్షిస్తున్నాను, మా వార్డెన్ గారు పర్యవేక్షిస్తున్నారు. అలాగే మేము ఎవ్రీ మంత్ ఎవ్రీడే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు షిఫ్టుల్లో సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్స్ వెళ్ళి ర్యాగింగ్ పర్యవేక్షించే కమిటీ కూడా ఉందండి, వాళ్ళు కూడా వెళ్తున్నారు. సో ఇన్ని చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఏంటంటే ఈ అవగాహన కలగజేయడానికి సీనియర్ విద్యార్థులకి జూనియర్ విద్యార్థులకి అవగాహన కలగజేయడానికి కూడాను అవగాహన క్లాసు కూడా మేము ఇప్పిస్తున్నాము. లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి లాయర్స్ అయితేనేమి లేకపోతే పోలీస్ పీపుల్ వాళ్ళతో కూడాను మేము అవగాహన క్లాసులు ఇప్పిస్తాం. జరిగేటప్పుడు థియరీ క్లాసుకు కానీ లేకపోతే క్లినికల్ పోస్టింగ్ దగ్గరికి వెళ్ళి మామూలుగా వాళ్ళకి క్రమశిక్షణ విషయాలు కూడా మాట్లాడుతూ ర్యాగింగ్ గురించి కూడా ఏ విధంగా జరుగుతున్నాయా, వాళ్ళ కనుక ఏదన్నా మీరు బాధపడుతుంటే ర్యాగింగ్ కనుక మీరు నిజంగా జరుగుతున్నట్టు ఫీల్ అయితే ప్రిన్సిపాల్ గారికి చెప్పండి, అది ఆ విషయాలు కూడా గోప్యంగా ఉంచుతామని కూడా చెప్తున్నామండి. కానీ ఎవరు పిల్లలు, ఆ జూనియర్ పిల్లలు, కొత్తగా చేరినటువంటి పిల్లలు ఎవరు ర్యాగింగ్ జరుగుతున్నట్టు నాకు ఇంతవరకు ఒక కంప్లైంట్ కూడా ఇవ్వలేదు, రిటర్న్గా ఇవ్వలేదు, నాకు ఓరల్గా కూడా చెప్పలేదు సార్. సో ఈ విషయాలు మీ ముందు తెలియజేస్తున్నాను. సో జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా బాగా తీసుకుంటున్నాము, భవిష్యత్తులో కూడా ఇంకా జాగ్రత్తలు తీసుకుంటాము. ఈ ఇరవై ముప్పై మూడు మంది ముప్పై రెండు మంది పిల్లలు ఉన్నారు సార్ ఇప్పుడు హాస్టల్లో, ఏది కొత్తగా చేరిన వాళ్ళు. వాళ్ళు కూడా ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే సార్ మమ్మల్ని ఎన్నాళ్ళు ఈ సెపరేట్ బ్లాక్లో ఉంచుతారు, కావాలంటే మా పేరెంట్ ద్వారా మా ద్వారా కూడా మేము ఒక లెటర్ ఇస్తాము, సో మమ్మల్ని కూడాను ఆ బ్లాక్లో కాకుండా అందరు సీనియర్స్తో మమ్మల్ని కలిపి ఉంచండి, సో వాళ్ళతో కూడా మాకు పరిచయాలు అవుతాయి కదా, మేము నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది కదా అని వాళ్ళు కూడా లెటర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను సార్, కానీ నాకు ఇంతవరకు మాత్రం రిటర్న్ రూపంలో కానీ, ఓరల్ కంప్లైంట్ కానీ, లేకపోతే ఏదైనా మీడియా ద్వారా కంప్లైంట్ నాకు వాట్సాప్ ద్వారా కానీ ఇంతవరకు నాకు ఏ కొత్త విద్యార్థి నాకేమీ ఇంతవరకు కంప్లైంట్ ఇవ్వలేదు సార్. అది
మీ మీ దృష్టికి అయితే రాలేదు, కానీ క్యాస్ట్ ఫీలింగ్తో అంటున్నారని చెప్పని అంటున్నారు.
అది కూడా నా నా దృష్టికి ఇంతవరకు రాలేదు సార్, నా దృష్టికి రాలేదు. అదే
మరి ఏసీబీ గారు ఎందుకు వచ్చారు?
ఏసీపీ గారు మాత్రం కౌన్సిలింగ్ క్లాసులు తీసుకోవాలని చెప్పి నాకు ఫోన్ చేశారు. సార్ రండి సార్ అని చెప్పన్నాను. యాక్చువల్లీ నిన్న పదకొండింటికే వస్తా అన్నారు, కానీ నేను వేరేది ఆరోగ్యశ్రీ ఆఫీస్లో పని ఉండి నేను మళ్ళీ ఫోర్కి వచ్చినప్పుడు ఏసీపీ గారికి ఫోన్ చేసి నేను వస్తున్నాను సార్ అంటే అప్పుడు ఏసీపీ గారు, సిఐ గారు, నెక్స్ట్ మాచవరం ఎస్ఐ గారు కూడా వచ్చారండి. వీళ్ళు క్లాస్ తీసుకుని పిల్లలకి కౌన్సిలింగ్ క్లాస్ తీసుకుని వెళ్ళ వెళ్ళటం జరిగింది.
ఎవరు అటు వాళ్ళని ఇటు వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి క్లా కౌన్సిలింగ్ ఇచ్చారా లేకపోతే ఎలా?
లేదండి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ బ్యాచ్ అప్పుడే జరిగే కూర్చున్న చేరి కొత్తగా చేరిన బ్యాచ్కే కౌన్సిలింగ్ ఇచ్చారు.
అంటే పాత వాళ్ళకి ఏం చెప్పలేదు
అంటే పాత వాళ్ళకి ఇంకో ఇంకో రోజు నెక్స్ట్ వీక్ సిఐని పంపిస్తానని చెప్పన్నారు సార్. పాత వాళ్ళకి ఆల్రెడీ పోయిన వారము ఎస్ఐ గారు వచ్చి క్లాస్ తీసుకున్నారు సీనియర్స్కి. అది ఎస్ఐ గారు వచ్చి క్లాస్ తీసుకున్నారు లాస్ట్ వీక్.
సీనియర్స్కి.
అది
ఇప్పుడు హాస్టల్లో ఉన్న వాళ్ళతో మేము మాట్లాడొచ్చండి ఒకసారి?
మీరు మాట్లాడచ్చండి కావాలంటే, వాళ్ళు క్లాసులో ఉన్నారు వాళ్ళు. అదే అదే ఇప్పుడు కూడా మేము పిలిపించి మాట్లాడామండి. సో వాళ్ళు కూడాను ఏమైనా ఉంటే చెప్పండి అని కూడా అడిగాము. వాళ్ళు కూడా మాకు ఏది మాకు అంటూ కంప్లైంట్స్ ఏం లేదని కూడా చెప్పడం జరిగింది. నాకు ఇంతవరకు అయితే మాత్రం అది రిటర్న్గా కూడా రాసి ఇవ్వమన్నాను, కాన్ఫిడెన్స్లో ఉంచుతానని చెప్పాను. అయినా కానీ వాళ్ళు ఇంతవరకు ఏమీ నాకు చెప్పింది కూడా ఏం లేదు. అదే అదంతా. Thank you.